అందరికీ నమస్కారం. బాగున్నారా? ఈరోజు మోకాళ్ళ నొప్పికి సంబంధించినటువంటి ఒక ఔషధం మనం ఇంట్లోనే తయారు చేసుకుందాం. రకరకాల టాబ్లెట్లు వాడుతుంటారు, లేకపోతే దానికి ఇంజక్షన్ దాకా కూడా వెళ్తుంది, మెల్లగా సర్జరీకి వెళ్ళేటువంటి కండిషన్ కదా అది. అటువంటిది ఏమీ లేకుండా అసలు అక్కడ రూట్ కాజ్ ఏమొచ్చింది, దాన్ని ఎలా మనం క్లియర్ చేసుకోవాలి అనే పాయింట్ బేస్ చేసుకుని మనం ఇంట్లోనే ఒక మందు తయారు చేసుకుందాం. ఇప్పుడు మోకాళ్ళ నొప్పి మనకు వచ్చిందనుకోండి, వస్తే దానికి బేసికల్గా ఆస్టియోపోరోసిస్ అంటారు, అంటే వేర్ అండ్ టియర్ ప్రాబ్లం లాంటిది. ఇప్పుడు రొమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే దాని పక్కన పెడదాం, అలా కాకుండా osteo arthritis, wear and tear problem అంటే కాల్షియం తక్కువైంది అని చెప్తారు. సో మనకు కావాల్సింది కాల్షియం పదార్థం కావాలి. అలాగే అక్కడ కార్టిలేజ్ ఉంటుంది, మధ్యలో స్పాంజ్ టిష్యూ లాగా ఉంటుంది. నడిచేటప్పుడు అది ఒత్తిడికి గురయ్యి డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. ఆ డ్యామేజ్ అయినటువంటి కార్టిలేజ్ని మళ్ళీ రిపేర్ చేయగలగాలి, అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్లమేషన్ తగ్గించగలగాలి. దానికి మనకు విటమిన్ సి ఉంటే సరిపోతుంది కదా. అలాగే అక్కడ యాంటీ ఆక్సిడెంట్స్ లాంటివి తయారు కావాలి. ఎందుకంటే మన బాడీలో ఫ్రీ రాడికల్స్ అని చెప్పి ఉంటాయి. అవి తిరుగుతూ తిరుగుతూ అక్కడికి వెళ్ళి బోన్ని తగిలినా లేకపోతే కార్టిలేజ్ మజిల్ని తగిలినా కొంత దాంట్లో ఉన్నటువంటి కంటెంట్ పోతూ ఉంటుంది, కాల్షియం ఎక్కువ పోతూ ఉంటుంది. కాకుండా ఉండడానికి యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయనుకోండి, ఈ ఫ్రీ రాడికల్స్కి అగెనెస్ట్గా పనిచేస్తాయి. మన బాడీకి కావాల్సిన లూబ్రికేషన్ పెరగాలి. అక్కడ ఆ లూబ్రికేషన్ పెంచితే ఒకవేళ అరిగిపోయినా కానీ మనం నడిచేటప్పుడు నొప్పి రాకుండా ఉంటుంది, షాక్ అబ్జార్ప్షన్ లాగా కూడా పనిచేస్తుంది అది. అలాగే అక్కడ ఉన్నటువంటి జాయింట్స్ అండ్ మజిల్స్ ఫ్లెక్సిబిలిటీ పెరగాలి. ఇవన్నీ రావాలి అంటే మనం ఇంట్లో ఉండేటువంటి పదార్థాలు మనం కలిపి తయారు చేసేసుకోవచ్చు. కాకపోతే కొంచెం ఓపికగా చేసుకోవాలి. మనకేం కావాలి? ముందు కాల్షియం కావాలనుకున్నాం. కాల్షియం కోసం ఏం కావాలి? నువ్వులు తీసుకుందాం. అలాగే వైటమిన్ సి కావాలి. విటమిన్ సికి మన దగ్గర ఉండేది ఏంటి? నిమ్మకాయ. నిమ్మకాయ కన్నా కూడా బెటర్ ఆరెంజ్ తీసుకుంటే క్వాంటిటీ కాస్త ఎక్కువ వస్తుంది. ఓకే, ఆరెంజ్ తీసుకుందాం. దాంతోపాటు కొంచెం ఫైబరు, ఫ్లేవోమైన్స్, దాంతోపాటు మనకు కావాల్సిన విటమిన్ సి కూడా కలిసి ఉండేటట్టు కావాలి, మెగ్నీషియం కూడా కావాలంటే పైనాపిల్ తీసుకుందాం. ఆరెంజ్ తీసుకుందాం, పైనాపిల్ తీసుకుందాం, రెండు తీసుకుందాం. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ మనకు ప్రొడ్యూస్ అయ్యేటట్టు చేయాలి. అక్కడ ఉన్నటువంటి లూబ్రికేషన్ లెవెల్స్ మనకు పెరగాలి అంటే కొంచెం సిన్నమోన్ అంటే దాల్చిన చెక్క దాన్ని తీసుకుందాం. ఎందుకంటే అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ పెరగాలంటే వ్యాసోడైలేషన్ జరగాలి. ఇది సిన్నమోన్ తీసుకుంటే అది వేడి ప్రొడ్యూస్ చేస్తుంది కాబట్టి పెయిన్ రిలీఫ్ ఉంటుంది. అట్ the same time ఆ పార్ట్కి బ్లడ్ సర్క్యులేషన్ పెంచుతుంది, వ్యాసోడైలేషన్ చేస్తుంది అది. అలాగే మనకు కావాల్సినటువంటి యాంటీ ఆక్సిడెంట్ ప్రొడ్యూస్ చేస్తూ సెల్స్కి కూడా న్యూట్రిషన్ సప్లై చేసేటట్టు కావాలి. ఈజీగా అబ్సార్బ్ కావాలంటే కొంచెం ఏదైనా సీరియల్ ఒకటి ఉండాలి. అందుకోసమే ఓట్స్ తీసుకుందాం మనం. దాంట్లో ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది, గ్యాస్ట్రిక్ అప్సెట్ కాకుండా చూస్తూ ఉంటుంది.
దీంతోపాటు కొంచెం మనకు కావాల్సిన మెగ్నీషియము, జింకు, సెలీనియం ఇవి రిపేరింగ్ ప్రాసెస్ని పెంచుతాయి. ఇవి మనకు కండెన్స్డ్గా కావాలి అంటే బాదం పప్పు తీసుకుందాం. దీంతోపాటు కొంచెం తేనె టేస్ట్ కోసం కావాలి. ఇవన్నీ కూడా ముందు ఏం చేస్తారంటే ఈ ఓట్స్ని తీసుకొని నానబెట్టేసిన తర్వాత ఉడకబెట్టేసి ఓట్స్ రైస్ లాగా చేసుకోండి. ఓట్ మీల్ చేసుకొని దాంట్లో ఈ చెప్పిన ఈ పదార్థాలన్నింటిని కూడా, అంటే మనకు ఈ దాల్చిన చెక్క ఒక హాఫ్ స్పూనే, అంతకన్నా ఎక్కువ ఉండకూడదు. అలాగే ఒక కప్పు ఆరెంజెస్, ఒక కప్పు పైనాపిల్, దాంతోపాటు మనం ఆల్మండ్స్ చెప్పాం. ఆల్మండ్స్ వచ్చి ఒక 6 నుంచి 8 నానబెట్టినటువంటి బాదం పప్పు, పైన పొట్టు తీసేసి వాడుకోండి. ఎందుకంటే పొట్టు అంటే అది కొంచెం తాగడానికి ఇబ్బంది అవుతూ ఉంటుంది. బాగా ముందు రోజు నైటే నానబెట్టేసి పొద్దున్న లేచి మనం చేసుకోవచ్చు. సో అందుకని నానబెట్టినటువంటి బాదం పప్పు, దాంతోపాటు తేనె, కొంచెం తేనె ముందు కలిపినా పర్లేదు, తర్వాత కలుపుకున్నా పర్లేదు. దాంతోపాటు నువ్వులు, మనం కాల్షియం కావాలనుకున్నాం. సో నువ్వులు కూడా యాక్చువల్గా నువ్వుల్ని ఉడకబెట్టాలి అని చెప్తాం. ఉడకబెట్టి అంటే బాయిల్ చేసిన తర్వాత ఆ నీళ్ళని తీసేసి డైరెక్ట్గా నువ్వుల్ని వేసేసేయండి. లేదా నువ్వులు వేయించి పౌడర్ చేసినా పర్లేదు, అది ఒక 2 స్పూన్లు నువ్వుల పౌడర్, కాల్షియం కావాలి కాబట్టి. ఇవన్నీ వేసి మిక్సీలో గ్రైండ్ చేసేసేయండి. పూర్తిగా జ్యూస్ అయిపోతుంది, కంప్లీట్ జ్యూసర్ లెక్క చేసుకోండి. దాంట్లో ముందు తేనె కలిపేస్తుంటే ఓకే, లేదు అంటే తాగబోయే ముందు పొద్దున ఒక గ్లాసు, సాయంత్రం ఒక గ్లాసు, ఒక స్పూను తేనె కలిపి మీరు జ్యూస్ లెక్క తాగారంటే మీ మోకాళ్ళ నొప్పి ఈజీగా తగ్గిపోతుంది. ఎందుకంటే దానికి కావాల్సినవి అన్నీ మనం యాడ్ చేసేస్తున్నాం, ఇంగ్రీడియంట్స్ మొత్తం దాంట్లో యాడ్ అయిపోతున్నాయి. దాంతో మీకు చాలా ఫాస్ట్గా తగ్గిపోతుంది. ఒక్క సైడ్ ఎఫెక్ట్ లేకుండా, ఒక మెడిసిన్ అవసరం లేకుండా ఈ చాలా ఫాస్ట్గా మీకు రిలీఫ్ వస్తుంది. వచ్చినటువంటి రిలీఫ్ టెంపరీ కాకుండా పర్మనెంట్గా ఉంటుంది. మీకు కొంచెం రావడానికి కొంచెం టైం పడుతుంది. అందుకని పొద్దున ఒక గ్లాసు, సాయంత్రం పొద్దున ఒక గ్లాస్ తీసుకుంటే మీరు బ్రేక్ఫాస్ట్ కట్ చేయొచ్చు. ఇన్ కేస్ ఒబేసిటీ వల్ల మోకాళ్ళ నొప్పులు వచ్చుంటే దీన్ని తీసుకోవడం వల్ల కాస్త వెయిట్ లాస్ కూడా అవుతుంది ఈజీగానే. అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రాకుండా చూస్తుంది కాబట్టి గ్యాస్ట్రైటిస్ లాంటిది వస్తే మోకాళ్ళ నొప్పి పెరుగుతుంది, మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం. కాబట్టి ఇది చేస్తే ఆ మోకాళ్ళ నొప్పి రిఫ్లెక్స్ రాకుండా కూడా చూస్తుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. కొంచెం ఓపికగా చేసుకోవాలి. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయిపోద్ది, మీ బ్రేక్ఫాస్టే మెడిసిన్ లెక్క అయిపోతుంది. కాదంటారా? చేస్తారు కదా. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.